శ్రీగరభ్యాన మహా సూర్యాష్ట్రీ భగవద్ భగవద్బంధువులకి నమస్కారం ఈరోజు రాశి ఫలాలు ద్వాదశ రాశి విషయంకి వస్తే తేదీ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు గురువారం స్వస్యశ్రీ చాంద్రమానైన క్రోధి నమ సంవత్సరం మాఘమాసం ఉత్తరాయణం చతుర కృష్ణపక్షం గురువారం సప్తమి సప్తమి ఉదయం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు కాదు విశాఖ నక్షత్రం ఉదయం పది గంటల ముప్పై ఐదు నిమిషాలు తదుపరి అనురాధ నక్షత్రం అనురాధ యుక్తంగా తెలియజేయగలుగుతున్నాం పగల వర్జం మూడు గంటల నుంచి నాలుగు గంటల నలభై నిమిషాలు అమృత గాడియలు రాత్రి ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల నుంచి మూడు గంటల పన్నెండు నిమిషాల వరకు కాదు ఉదయం దుర్ముహూర్తం పది గంటల పద్దెనిమిది నిమిషాలేకా అయితే పదకొండు గంటల నాలుగు నిమిషాల వరకు కాదు ఒక దుర్ముహూర్తం రెండు గంటల యాభై నాలుగు నిమిషాలు అయితే మూడు గంటల నలభై నిమిషాల వరకు కలదు సూర్యోదయం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు సూర్యాస్తమయం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాలు ఇది ఇలాగా ఉంటే ద్వాదశ రాశుల విషయంకి వస్తాయి ద్వాదశ రాశుల విషయం తెలియజేసే ముందు ముఖ్యంగా ఎవరికైనా జ్యోతిషపరమైనటువంటి ఇబ్బందులు విద్య వివాహ మరియు పంటనలు జన్మ నక్షత్రాలతో దోషాలు శిశువు జననం అటువంటి దోష విషయాల్లో తెలుసుకోవాలన్నా నక్షత్రాలు తెలుసుకోవాలన్నా జన్మ నక్షత్రాలు తెలుసుకోవాలన్నా సంప్రదించగలరు కింద నెంబర్ని పూర్తిగా ఉచితంగా తెలియజేయగలరు ఎటువంటి అపోహలు పడవద్దు ఇక ద్వాదశ రాశుల విషయంకి వస్తే మేషరాశి అశ్వనీ నక్షత్రం మానసికమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి కుటుంబంలో కలతలు చిక్కులు చికాకులు కలవు అవి సమస్య పోవడానికి రావి చెట్టు వేప చెట్టు ప్రదక్షిణ చేసి గోవుకి ఆహారం సమర్పిస్తే క్షేమదాయకంగా ఉంటుంది భరణి నక్షత్రం క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకూలత సంతరించుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారాలు అవకాశాలు మెండిగా కాలవు కృతిక నక్షత్రం మానసికమైన ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి ప్రయాణాలు వాయిదాలు వేసుకోవడం మంచిది నూతన వస్తు వాహనాలు కొనుగోలు విషయాల్లో కూడా ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది వీరి ఈరోజు వాహనాలు నడిపేటప్పుడు తగు భక్తులతో నడపవలసిన అవసరం ఎంతైనా ఉంది అలాగే వీరు విష్ణు సహస్రనామం జపిస్తే అలాగే వైష్ణవి దేవాలయం సందర్శన చేసుకుంటే క్షేమదాయకంగా ఉండే ఆస్కారాలు అవకాశాలు మెండుగా కరవు వృషభ రాశి కృతిగా నక్షత్రం వారికి మానసిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి విష్ణు సహస్రనామం జపించుకుంటే యోగదాయకంగా ఉండే ఆస్కారాలు మెండుగా కరవు రోహిణి నక్షత్రం సాధన తారాయక్తం పడాలి అధిక మోతాదులో శ్రమ పెడితే తత్ఫలితం లభించే అవకాశం మెండుగా కలదు మృగిశిరా నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు కలవు అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకునే క్షేమదాయకంగా ఉంటుంది మిథున రాశి మృగిశిరా నక్షత్రం మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమసిపోవడానికి గాను నవగ్రహ పరిరక్షణ చేసి శని తైలాభిషేకం చేసుకుని అలా క్షేమదాయకంగా ఉంటుంది ఆరుద్ర నక్షత్రం వారికి మిత్రతారాయత్వం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా కూడా ఉండే అవకాశాలు మెండిగా కలవు ప్రమోష నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి విదేశీ విద్య ఉద్యోగ వ్యాపారాల్లో కలిసి వచ్చే అవకాశం ఆస్కారం మెండిగా ఉంటాయి కర్కాటక రాశి పునర్శన నక్షత్రం అత్యంత యోగ్యదాయకం అనుకూలత సంతరించుకుంటారు విదేశీ విద్యా ఉద్యోగ వ్యాపారాల్లో కలిసి వచ్చే రోజులు కూడా చెప్పవచ్చు పుష్యమి నక్షత్రం జన్మతారాయకం కాస్త వడదడుకులు ఉన్నా సరే సమస్య పోవడానికి గాను శివ పంచాక్షరి చెప్పించుకునే ఎడల క్షేమదాయకంగా ఉంటుంది అలాగే వీరి ఈరోజు సూర్య నమస్కారం ఆదిత్య హృదయం చదువుకోవడం కూడా చాలా యోగ్యదాయకం ఆశ్లేష నక్షత్రం వారికి పట్టిండల్లా బంగారు ధన మూలకంగా లాభాలు బాటలు పడతారు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాలు పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే అవకాశం మెండుగా కలదు సింహరాశి మఠా నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు కుటుంబంలో కలపలు భార్యాభర్తల మధ్య కుటుంబంలోని అన్నదమ్ముల మధ్య వైషమ్యాలు జాయింట్ వ్యాపారస్తుల మధ్య మనస్పర్ధన వచ్చే అవకాశం కలదు కనుకనే వీరు రవి చెట్టు వేప చెట్టుకి చేసి గోవుకి సేవ చేసుకునే ఎదల క్షేమదాయకంగా ఉంటుంది పుబ్బా నక్షత్రం క్షేమతారాయతం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాలు పంచుకుంటారు నూతన వస్తువు వాహనాలు కొనుగోలు చేసుకునే అవకాశం ఆస్కారం మెండిగా కరెక్ట్ ఉత్తరా నక్షత్రం మానసిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను వీరు విష్ణు సహస్రనామం జపించుకోవాలి అలాగనే వాహనాలు నడిపేటప్పుడు తగ్గి శ్రద్ధ భక్తులతో నడపవలసిన అవసరం ఎంతైనా ఉంది కన్యారాశి ఉత్తరా నక్షత్రం వారికి మానసిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు కలవు అవి సమస్య పోవడానికి గాను వీరు ఈరోజు విష్ణు సహస్రనామం జపించుకొని అలాగే వైష్ణవ దేవాలయం సందర్శన చేస్తే క్షేమదాయకంగా ఉండే అవకాశం కలదు హస్తానక్షత్రం సాధనదారా యొక్క శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమ పడితే అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి బంధు జనాలు సహాయ సహకారాలు కూడా పొందే ఆస్కారం కాదు నక్షత్రం మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన సమస్యలు తలెత్తవచ్చు అందువలన వీరు నవగ్రహ ప్రదక్షిణ చేసి శని తైలాభిషేకం చేసుకునేలా క్షేమదాయకంగా ఉంటుంది తులారాశి నక్షత్రం మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసి శని తైలాభిషేకం చేసుకునేలా క్షేమదాయకంగా ఉంటుంది స్వాతి నక్షత్రం మిత్రధార మిత్రుల మిత్రులు సంఘీభావం తేదీ కార్యక్రమం చేపడతారు అవి జయం పొందే దిశగా ఉద్యోగస్తులు అయితే పై అధికారుల వల్ల మనలు పొందుతారు విద్యార్థులకి ఉత్తీర్ణత ఫలం లభించే అవకాశం మెండిగా కలదు విశాఖ నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి దూర ప్రయాణాలు లాభిస్తాయి ఈ గృహం ఎందు ఏదైనా సరే శుభకార్య మూలకంగా ధనం జయం అవ్వచ్చు వృచ్చిక రాసి విశాఖ నక్షత్రం అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు గృహమేందు శుభకార్యం తలపెట్టుకునే అవకాశం కూడా కలదు అనురాధ నక్షత్రం వారికి జన్మతారాయకం కాస్త ఒడిదడుకులు ఉన్నా సరే సమస్య పోవడానికి శివ పంచాక్షరి చెప్పించుకునే ఎడల క్షేమదాయకంగా ఉంటుంది ఆదిత్య హృదయం చదువుకోవచ్చు సూర్య నమస్కారం చేసుకునే ఎడల క్షేమదాయకంగా ఉండే అవకాశం మెండిగా కలదు జ్యేష్టానక్షత్రం సంపత్ రాయత్వం ధనమూలకంగా లాభాల పట్ల పడతారు జనాల సహాయ సహకారాలు విందు వినోద కార్యక్రమాలు పెండింగ్ వ్యవహారాల పరిపూర్ణం రియల్ ఎస్టేట్ రంగం వారికి షేర్ మార్కెట్ హోల్డర్స్కి కలిసి వచ్చే రోజులు కూడా చెప్పవచ్చు ధనుసు రాశి మూలా నక్షత్రం మానసికమైన క్షోభ కుటుంబంలో కలతలు చిక్కులు చికాకులు ఉండొచ్చు అందువలన ఈరోజు కనకధార స్తోత్రం చదువుకునేదల గృహం క్షేమదాయకంగా ఉంటుంది పూర్వష నక్షత్రం వారికి క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి నూతన వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం మెండుగా కలదు ఉత్తరాషాఢ నక్షత్రం మానసికమైన ఆరోగ్య రీత్యా ఇబ్బందులు ఉంటాయి చెత్ర చికిత్సలు పడే అవకాశం ఉంది ఆరోగ్య రీత్యా జాగ్రత్తలు తీసుకోవాలను తగు సమయంలో ఆహార నియమావళి పాటించవలను అలాగే వీరు ఈరోజు విష్ణు సహస్రనామం చెప్పించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది మకర రాశి ఉత్తరాశాల నక్షత్రం వారికి కాస్త ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి కనుక ఆహార నియమావళి తప్పకుండా క్రమం తప్పకుండా ఆహార సేవన ఉంటుంది ఔషధ సేవన అవసరం ఉంటుంది కనుకనే వీరు విష్ణు సహస్రనామం జపించుకుంటే క్షేమదాయకంగా ఉండే ఆస్కారం కలదు శ్రవణ నక్షత్రం వారికి సాధన తారాయణం శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి బంధుజనాల సహాయ సహకారాన్ని పొందుతారు ధనిష్ట నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ ప్రయత్నం చేసి శని తైలాభిషేకం చేసుకునే ఎడల క్షేమదాయకంగా ఉండే ఆస్కారం మెండుగా ఉంటుంది కుంభరాశి ధనిష్ట నక్షత్రం మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన సమస్యలు తలెత్త అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకునే ఎడల క్షేమదాయకంగా ఉంటుంది ఈరోజు నల్లని వస్తువును ధరిస్తే వీరికి ఇంకా మంచి జరుగుతుంది శతవిష నక్షత్రం వారికి జన్మతారా ఐక్యం కాస్త ఒడిదొడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకొని ఆది చర్యను చదువుకొని అలాగే గోవుకి ఏదైనా ఆహారం సమర్పిస్తే క్షేమదాయకంగా అవుతుంది అనుకున్న పనులు నిశ్చయమవుతాయి భూమి వ్యవహారాల్లో కాస్త గెలుచుకుంటే అవకాశం కారణం పూర్వభాద్రా నక్షత్రం వారికి సంపత్ తారా ధన మూలకంగా లాభాలు బట్లా పడతారు జనాల సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాలు పంచుకోగలరు మీరు ఈరోజు మీనరాశి పూర్వభద్రా నక్షత్రం మానసిక ఉత్తేజం కలుగుతుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి జనాల సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తువు వాహనాలు కొనుగోలు చేసుకునే అవకాశం కల ఉత్తరాభద్రా నక్షత్రం జన్మతారాయుక్తం కాస్త ఒడిదడుకులు ఉన్న సరే సమస్య పోవడానికి శివ పంచాక్షి జపించుకుని ఆదిచ్యుదయం చదువుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది రేవతి నక్షత్రం సంత ధన మూలకంగా లాభాన్ని బాట బంధు బంధుజనాల సహాయ సహకారాలు పొందుతారు నూతన వాహనాలు కొనుగోలు చేసుకోగలరు కోర్టు వాద్యమాలుంటే అవి చేయిపోతే దిశగా కూడా ఉండే అవకాశం కలదు ఈరోజు ఇలాంటి రాశి ఫలాలు ఉన్నారు ఇక ఎవరికైనా సరే జ్యోతిష రీత్యా పురోహిత రీత్యా అవసరం ఎంకుంటే మీ వివాహాది గృహప్రవేశాలు మరియు యజ్ఞ యాగాదులు క్రతువులు గృహప్రవేశాలు మరియు ఇతరత్ర ఏ శుభకార్యం విషయమైనా సరే పురోహితులు కావాలనుకుంటే తగు విద్యాభ్యాసం కలిగినటువంటి వాళ్ళు గురుముఖత కలిగిన వాళ్ళు పురోహితులు కల సంప్రదించగలరు సర్వే భవంతు లోక సంస్థ భవంతు ఓం శాంతి శాంతి శాంతి